Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ని ఇష్టపడని, ఆదరించని ప్రేక్షకులంటూ ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial సాయంత్రం ఆరు గంటలకు టెలికాస్ట్ అవుతుంది. guppedanthamanasu serial ప్లేస్లో ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ జనవరి ట్వంటీ సెకండ్ నుంచి టెలికాస్ట్ కాబోతుంది. మరి guppedanthamanasu serial ఎప్పుడు ప్రసారమవుతుందని ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే guppedanthamanasu serial జనవరి ట్వంటీ సెకండ్ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు టెలికాస్ట్ కాబోతుంది. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ కూడా చాలా షాక్ అవుతున్నారు. అయితే guppedanthamanasu serial టైమింగ్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.